Hi hello welcome back to my channel iSmart కథలు. నేను చాలా రోజులైంది వీడియో పెట్టక, కానీ ఈరోజు అయితే ఎందుకో నేను అన్ని వీడియోస్ చూస్తూ ఉన్న టైంలో నాకు ఈ వీడియో అయితే కొంచెం మంచిగా అనిపించిందండి. అసలు ఏంది ఈ శివాజీ గారు ఏదో ఒక మాట అన్నారు, అది మళ్ళీ మీడియా దగ్గరికి వెళ్ళింది, ఆయన మళ్ళీ పోలీస్ కస్టడీలోకి వెళ్ళారు, అక్కడ మహిళా వాళ్ళ దగ్గర మాట్లాడారు. అది మాట్లాడిన తర్వాత మరలా ఈ అన్వేష్ ఎందుకు వచ్చాడు, ఈ టాపిక్ ఎందుకు ఇక్కడ రైజ్ చేశాడు, కొన్ని అసలు అనకూడని మాటలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? శివాజీ గారు ఒక మాట అన్నారు, దానికి సారీ చెప్పారు, మహిళా సంఘాలు చాలామంది అది తప్పు అన్నారు, ఆ మాట అనకూడదు. బట్ ఆయన ఏదో ఫ్లోలో అన్నదానికి ఆయన వచ్చి క్షమాపణ చెప్పారు, తర్వాత అది అంతటితో అయిపోయింది. మరలా అన్వేష్ వచ్చేసేటప్పటికి మన సీతమ్మ వారి గురించి ద్రౌపది అనే మాటలు అనేది అసలు అది రాంగ్. ఎందుకంటే యాజ్ ఏ ఇండియన్గా మనం అన్ని మతాలని కులాలని ఇక్కడ గౌరవించాలి. ఎవరిని మనం పక్కన, యాక్చువల్లీ మన భారతదేశంలోనే ఇన్ని మతాలు ఇన్ని కులాలు ఉన్నాయి, ఇంకెక్కడ లేవు. అలాంటప్పుడు యాజ్ ఏ అసలు అన్వేష్ కూడా ఒక హిందువే కదా, అసలు అలాంటి మాటలు ఎలా అనాలనిపించింది అతనికి? అసలు ఒక్కసారైనా సరే మనం మన తల్లిని గుర్తు తెచ్చుకొని ఎప్పుడైనా ఒక మాట మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళని మనం ఎలా మాట్లాడాలి అనేది మన తల్లిదండ్రుల పెంపకంలోనే ఉండిద్దని అయితే నేను అనుకుంటున్నాను. అసలు ఆ అన్వేష్ కొన్ని కొన్ని మాటలు అయితే మరీ గలీజ్గా మాట్లాడుతున్నాడు. యాజ్ ఏ సోషల్ ప్లాట్ఫామ్లో అందరూ చూస్తున్నారు, వింటున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. కొన్ని మాటలు కొన్ని విషయాలు మనం సందర్భానుసారంగా మాత్రమే మనం మాట్లాడాలి. అన్ని విషయాల్ని మనం మీడియాలోకి చెప్పలేము, అన్ని విషయాల్ని మనం లోపల పెట్టుకోలేము. అలాంటప్పుడు అతను ఆ మాట అనడం మాత్రం రాంగ్. ఇదైతే ఇప్పుడు అందరూ బయట చెప్తున్నారు, ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు అని చెప్తున్నారు. కరాటే కళ్యాణి గారు వెళ్ళి కంపల్సరీ మేము ఇది ఖండిస్తామంటున్నారు. ఇంకా దీనికి కాంట్రవర్సీ వీడియో వచ్చేసేటప్పటికి అజయ్ జూడ్ గారు కూడా వచ్చేసి మనకి వీడియో అనేది రీఅప్లోడ్ చేశారు. ఆ వీడియో కూడా చాలా కొంచెం బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం అసలు నోరుంది కదా అని మనం ఎవరిని పడితే వాళ్ళని తిట్టకూడదు, అనాల్సిన అవసరము లేదు. కానీ కొన్ని కొన్నిటికి మనం లొంగుబడి ఉండాలి అనేది నా ఆలోచన. ఆయన అన్ని దేశాలు తిరిగినా కూడా ఈ చిన్న విషయం ఎందుకు తెలియలేదో నాకైతే ఏం అర్థం కాలేదు. మనం ప్రతి సంస్కృతిని ఆరాధించాలి, వాళ్ళకి ప్రయారిటీస్ మనం ఇవ్వాలి. ఇప్పుడు మన సొసైటీలో ఎన్నో క్యాస్ట్లు ఉన్నాయి, ఎన్నో కుల మతాలు ఉన్నాయి, ఎవరికి ప్రయారిటీస్ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళని అన్నాడు, రేపు ఇంకొకరిని అంటాడు, వాళ్ళని ఏం చేస్తాడు? ఏదో ఒక విషయంగా అయితే గొడవ అయితే చేయగలుగుతాడు కదా, ఈ కాంట్రవర్సీ అయితే ఉండిద్ది కదా. కాకపోతే నేనేదో ఫారెన్లో ఉన్నాను, నా మీద వీళ్ళు ఏం చేయలేరు అనుకుంటే కంపల్సరీ చేస్తారు. ఎప్పుడు చేస్తారు అంటే ఏదైనా వీసా మరలా తను రెన్యువల్ చేయించుకోవడానికి, ఏది చేయడానికైనా కంపల్సరీ తను ఎక్కడికి రావాలి? ఇండియాకి రావాలి. వచ్చినప్పుడైనా పట్టుకుంటారు. ఇలా ఎంతమందిని పట్టుకోలేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ చాలామందిని చూస్తున్నాం. దాంట్లో ఈయనొకరు అంతే. చిలికి చిలికి గాలివాన అయితే చేశారండి ఈ టాపిక్ని. ఎవ్వరు ఎక్కువ కాలం అయితే ఉండరండి, ఎగిసిపడినంతసేపు ఎగిసిపడతారు. ఇప్పుడు వాళ్ళు అలా నడుస్తుంది. ఆల్రెడీ చూసాం కదా, ఇన్స్టాలోను యూట్యూబ్లోను ఎంతమంది ఫాలోవర్స్ అయితే వెళ్ళిపోతున్నారు. ఎందుకు? ఏదైనా ఒక మంచి విషయాన్ని సొసైటీకి తీసుకెళ్ళి దాన్ని ఎలా అయినా మన ప్రజలకి ముందుకు వెళ్ళే విధంగా తీసుకెళ్ళడం అనేదే మంచిది. కానీ చెడుని స్ప్రెడ్ చేయాలని ఈ మీడియా మాధ్యమాల ద్వారా ఎవ్వరు ప్రోత్సహించడం అనేది చాలా రాంగ్ అని నా అభిప్రాయం. ఇంతే అయితే ఈ వీడియోకి. Thank you everyone. Please subscribe my channel. Thank you. Bye.